శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 16th August నుంచి 31 ఆగస్టు వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. చాలా బాగా మీకు ఈజీగా అర్థమవుద్ది. ఓకే, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు Subscribe చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని మీరు Subscribe చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఒక విషయం చెప్తా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ అలాగే వృషభ రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఒక చిన్న ప్రశ్న ఉంది నాకు మీ తరపు నుంచి తెలుసుకోవాలని, ఎందుకంటే నెక్స్ట్ టైం నేను రాశి ఫల లోపల దాని గురించి ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నించుతుంటాను. మీరు దేని గురించి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నారో దానికి కొద్ది కుదిరినట్లయితే కమెంట్లో మీరు పెట్టడానికి ప్రయత్నించండి. దేని గురించి అయితే ఎక్కువగా కమెంట్లు వస్తాయో దాని గురించి నెక్స్ట్ టైం నేను దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే ఎక్కువ చేయడానికి ప్రయత్నించుతుంటా. ఓకే, ఎందుకంటే నేను మామూలుగా అన్ని కేటగిరీని టచ్ చేసి చెప్తుంటాను, కానీ మీకు దాని గురించి ఎక్కువ తెలుసుకోవాలనిపించినట్లయితే దేని గురించి అయితే అనుకుంటున్నారో, దేని గురించి అయితే ఎక్కువ కమెంట్లు వస్తాయి దాని గురించి నేను చెప్పడానికి మీకు అయితే రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ టైం అయితే సెప్టెంబర్ దాని గురించి అయితే చెప్పడానికి ప్రయత్నించుతుంటా. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ప్రెజెంట్ గ్రహస్థితి కనుక గమనించినట్లయితే కుజుడు రాశి నుంచి పంచమ స్థానంలో వెళ్ళాడు. సప్తమాధిపతి పంచమ స్థానంలో, ద్వాదశాధిపతి అలాగే పంచమ స్థానంలో. ఇది చాలా మంచి యోగం కాదనట్లేదు. కానీ చతుర్థ స్థానం లోపల సూర్యుడు వెంట కేతు ఉన్నాడు. చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో విత్ కేతు వెంట ఉన్నాడు. ఒక చిన్న మాటలు చెప్పాలంటే చతుర్థ స్థానం ఏదైతే ఉన్నదో కుటుంబం, ఈ కుటుంబం పట్ల కొద్దిగా రాబోయే రోజులు అనాసక్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనాసక్తి అంటే ఏం తెలుసా? ఆ విషయం పట్ల ఎక్కువ కోరిక ఉండలేకపోవడం కావచ్చు. అని కుటుంబం లోపల మీకు ఏదైతే మీ బాధ్యత ఉందో, ఏదైతే మీ అథారిటీ, ఏదైతే మీ బలం ఉందో, ఏదైతే మీరు చూపించాల్సి ఉంటుందో అది మీరు రాబోయే రోజుల్లో మీ కుటుంబం పట్ల అది ఎక్కువగా కనిపించదు. అది ప్రేమ కావచ్చు, రెస్పాన్సిబిలిటీ కావచ్చు, లేకపోతే ముఖ్యమైన నిర్ణయాలు కావచ్చు. అవి ఎక్కువగా లేకపోవడం వల్ల కుటుంబంతో పాటు మీకు కొద్దిగా మనస్థితి కొద్దిగా అంతే అంత అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే లేవు. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ప్రత్యేకంగా ఎవరైతే రాజకీయ క్షేత్రాల లోపల ఉన్నారో కొద్దిగా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఒక 1 మంత్ మీరు కొద్దిగా రాజకీయ క్షేత్రాల లోపల ఎలాంటి కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఏదైనా చెప్పాలి, ఏదైనా చేయాలా కనుక అనిపించినట్లయితే ఎవరిదైనా సలహా మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. లేకపోయినట్లయితే మీరు ఏదైతే చెప్తారో దాని మీనింగ్ డిఫరెంట్గా అవుతుంది. ఎందుకంటే ప్రెజెంట్ సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉండడం వల్ల మీరు ఒక చిన్న మాట అన్నా కూడా దానికి సంబంధించిన వీడియోలు చాలా వస్తున్నాయి. సో చెప్పాల్సింది ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చెప్పండి, కానీ దాని ప్లానింగ్ చూడండి. మీరు దానికి గురించి మీరు మాట్లాడిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా చూసుకొని మీరు మాట్లాడినట్లయితే మీకు బాగుంటుంది. ఓకే, అండ్ సెకండ్ పాయింట్ కనుక చూసుకుంటే ఫైనాన్షియల్ కండిషన్.
ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృషభ రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. ఏకాదశాధిపతి సెకండ్ హౌస్ లోపల, సెకండ్ లార్డ్ థర్డ్ హౌస్ లోపల ఉన్నాడు. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది బాగుంది. మీరు కొద్ది గట్టిగా ప్రయత్నించండి. కుదిరినట్లయితే జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళినట్లయితే మీకు ఇంకా బాగుంటుంది అని ఒక మాటలు చెప్పండి. వృషభ రాశి వారికి ఇది ఒక 1 మంత్ ఏదైతే ఉందో రెండు విషయాల పట్ల చాలా ఎక్కువ ఫోకస్ చేయాలి. ఒకటి ఫ్యామిలీ, రెండోది మనీ, కుటుంబం అలాగే డబ్బు. దీని పట్లనే మీరు ఇది 15 రోజులు తిరుగుతూ ఉంటుంటారు. ఎలా అని తెలుసుకోండి. ఒకటేంటంటే ఫ్యామిలీ లోపల కొత్త కొత్త నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తుంది, లేకపోయినట్లయితే డబ్బు కోసం ఏదైనా ప్రయత్నమైనా చేయాల్సి వస్తుంది. ఈ రెండు తప్ప మిగతా మీ గోల్స్ ఈ 15 రోజులు ఎక్కువగా ఉండవు కూడా. ఎవరైతే జాబ్ కోసం వేరే చోటు వెళ్ళాలని అనుకుంటున్నారో, జాబ్ లోపల చేంజెస్ కోరుకుంటున్నారో అలాంటి వారికి జాబ్ లోపల చేంజెస్ కలిగే అవకాశాలు రాబోయే రోజుల్లో చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. ప్రేమ జీవితంలో ఉన్న వారికి ఈ 15 రోజులు అంత అనుకూలంగా లేదు. ఏదో కొద్దిగా మీ కోపం ఎక్కువగా రాబోయే రోజుల్లో అయితే కనబడబోతుంది, తెలుసుకోండి. కాబట్టి కోపం వల్ల మీ ప్రేమ జీవితం అంత అనుకూలంగా కూడా ఉండదు. అని మీరు ఎవరినైతే ప్రేమించుతున్నారో అది అలాగే కంటిన్యూ, it's not right. అది నిజమే అని అనుకోని మీద ఒక భ్రమలో కూడా ఉండే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. Because ఎందుకంటే దశమ స్థానంలో రాహు ఉన్నాడు అని ఈ రాహు ఫిఫ్త్ హౌస్ లోపల, రాహు నుంచి ఫిఫ్త్ హౌస్ అంటే సెకండ్ హౌస్ వస్తుంది. అక్కడ శుక్రుడు కూడా ఉండడం వల్ల కొద్దిగా ఏదో అనుకుంటారు, ఏదో అవుద్ది. కాబట్టి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. తప్పుడు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. తప్పుడు నిర్ణయాల నుంచి బయటపడడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నైతే హెల్త్కి సంబంధించి కొద్ది జాగ్రత్తగా మీరు తప్పకుండా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎలాంటి రకమైన ఆయిలీ ఫుడ్స్ తినకండి, ఎలాంటి రకమైన జంక్ ఫుడ్స్ తినకండి. ఈ రెండు కనుక మీరు కొద్దిగా అదుపులో పెట్టుకున్నట్లయితే మీ హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే 6th lord second house, 8th lord in second house ఉండడం వల్ల వాక్కు ద్వారా, వాణి ద్వారా, భోజనం ద్వారానే మీకు రాబోయే రోజుల్లో హెల్త్ లేకపోతే శత్రువులు క్రియేట్ అవుతారు. ఈ రెండు విషయాల పట్ల కనుక మీరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని కనుక ఉన్నట్లయితే మిమ్మల్ని ఎలాంటి రకమైన ఇబ్బందులు ఉండవు. కానీ మీకు అనిపించచ్చు నేను చాలా బాగానే ఉంటాను, కానీ పక్క వాళ్ళు వచ్చి నన్ను రెచ్చగొట్టి వెళ్ళిపోతారు కదా. ఓకే, ఒక విషయం తెలుసుకోండి, తెలియక ముందు జరగడం వేరు, మీకు తెలిసిలా అవుతుందంటే రాబోయే రోజుల్లో మీరు సిద్ధంగా ఉండండి, ఇలాంటి పరిస్థితి క్రియేట్ అవుతుంది. అలాంటి టైంలో దీనికి అవాయిడ్ చేయడానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి, కొన్ని మీరు ప్రయత్నపూర్వకంగా చేయగలుగుతారు. కానీ మీ పైన డిపెండ్ అయి ఉంటుంది, దాన్ని మీరు ఎంత కొనసాగించు ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు, ఎక్కడ మీరు దాని గురించి స్టాప్ చేయాలని అనుకుంటున్నారు, డిపెండ్ ఆన్ you. కాబట్టి మీరు ఆలోచించడానికి ప్రయత్నించండి. మీరు రాశి ఫలాలు చూస్తున్నారు కదా, మీకు అర్థం అవుతుంటుంది. ఓకే, ఇంకొక పాయింట్, దాంపత్య జీవితంలో కనుక చూసుకున్నైతే కొద్దిగా మీ లైఫ్ పార్ట్నర్ వాళ్ళ జీవితం లోపల కొద్దిగా ఎక్స్పెన్సెస్ ఎక్కువగా రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. వాళ్ళ జీవితం లోపల కొద్దిగా ఎక్స్పెన్సెస్ కొద్దిగా రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా చాలా బాగా తెలుసుకోండి.
మీ సప్తమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు. ఓకే, ఈ సప్తమాధిపతి పైన సాటర్న్ ఆస్పెక్ట్ ఉంది. సాటర్న్ శనిదేవుడు మీ భాగ్యాధిపతి, అలాగే మీ దశమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండి వక్రగతి నుంచి సప్తమ దృష్టి సప్తమాధిపతి పైన పెట్టడం వల్ల కొద్దిగా దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. అవుతుంటాయి. వాళ్ళ జీవితం లోపల కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోలేకపోవచ్చు, లేకపోతే మీ వ్యక్తిగత జీవితం లోపల వాళ్ళైనా కొన్ని విషయాలు అర్థం చేసుకోలేకపోయిన అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ కుజుడిది అష్టమ దృష్టి ద్వాదశ స్థానం పైన కూడా ఉంది. సో కేతుతో ఆస్పెక్ట్ కూడా ద్వాదశ స్థానం పైన ఉంది. లీగల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక మీకు ముందు నుంచి ఉన్నట్లయితే దాని గురించి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా మీ దగ్గర ఉన్న అడ్వకేట్స్ కొద్దిగా బలంగా కనుక గట్టిగా ఉన్నట్లయితే భయపడాల్సిన అవసరము లేదు. కొద్దిగా మీ వాదన, మీ తీర్పు కనుక కొద్దిగా బలంగా మీరు పెట్టుకున్నట్లయితే అంత కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే వృషభ రాశి వారికి ఈ 15 రోజులు చెప్పే కన్నా ఒక 1 మంత్ ఏదైతే టైం ఉంటుందో, not this year, every year వృషభ రాశి వారికి 15th August నుంచి 15th September this time is not easy for that.
అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏంటంటే మెడిటేషన్ ఎక్కువ చేయడానికి ప్రయత్నించాలి. ఆత్మ విశ్లేషణ, సెల్ఫ్ రియలైజేషన్ ఎక్కువ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మామూలుగా మీరు సెల్ఫ్ రియలైజేషన్ రాబోయే రోజులు అవుతారు. ఎందుకంటే ఇక్కడ సూర్యుడు వెంట కేతు ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే మీకు ఈ జీవితం పట్ల, ఈ ప్రకృతి పట్ల, ఈ ప్రపంచం పట్ల కొద్దిగా విరక్త భావన రాబోయే రోజుల్లో పుట్టడం ఇది స్వాభావికం. కాబట్టి మీరు అంత కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఉదయం తొందరగా లేవండి, రాత్రి తొందరగా పనుకోండి, చాలా బాగుంటారు. నేను వేరే ఛానల్ చెప్పడం జరిగింది, ఎలాంటి రెమెడీస్ మీరు రాబోయే అంటే డిసెంబర్ వరకు చేయాల్సింది అవి చేయండి, తప్పకుండా మీకు చాలా హెల్ప్ అవుతుంది. గోచర గ్రహ రీత్యా అని చెప్పడం జరిగింది. ఒకవేళ మీ జాతకంలో కనుక రాహు, కేతు, శని అలాగే కుజుడికి సంబంధించిన దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ కనుక టైం యాక్టివేట్ కనుక అయి ఉన్నట్లయితే కొద్ది జాగ్రత్తగా మీరు తప్పకుండా వహించాలి. ఇక్కడ ప్రత్యేకంగా ఏదైనా దానాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే దేవగురు బృహస్పతికి సంబంధించిన దానాలు చేసినట్లయితే చాలా బాగుంటుంది. డబ్బుకు సంబంధించిన ఏదైనా బాధ కనుక మీకు కలుగుతున్నట్లయితే దేవగురు గురువుకు సంబంధించిన దానాలు చేయడానికి ప్రయత్నించండి. నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది మన ఛానల్ లోపల, కుదిరినట్లయితే మీరు వెళ్ళి చూసి చేయడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా ఈ టైం అంత బ్యాడ్ అని చెప్పను, అంత గుడ్ అని చెప్పను, మిశ్రిత ఫలదాయం, కొద్ది జాగ్రత్తగా ఉంటేనే మీకు బాగుండగలుగుతారు. శ్రీమాత్రే నమః.